హాయ్ అండి, welcome to my channel WAH VARU. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వ్లాగ్ ఏంటంటే నేను డైలీ వ్లాగ్స్ చేస్తాను కదా, అందులో ఒక వ్లాగ్ అనమాట. వీడియో చూడగానే ఒక లైక్ ఇవ్వడం మాత్రం ప్లీజ్ అండి, అస్సలు మర్చిపోద్దు. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైకే నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది అనమాట. అప్పుడు ఇంకొంతమంది నా వీడియో చూసి నా ఛానల్ని సపోర్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా సపోర్ట్ చేస్తారు కదా. వ్లాగ్ అయితే ఫుల్ వీడియో కంటిన్యూ అవుతుంటుంది, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. సో వాన చూసారా ఎలా పడుతుందో, ఎంత వానగా ఉందో, భలే ఉంది కదా క్లైమేట్. ఇలా చల్లగా ఉంటే బాగుంటుంది, బట్ ఒక్కొక్క అడ్వాంటేజెస్ ఉంటాయి, ఒక్కొక్క డిసడ్వాంటేజెస్ కూడా ఉంటాయి. సో ఇట్లా ఉందన్నమాట. మార్నింగ్ అయితే ఫుల్ ఎండ అండి అసలు. అలాంటిది ఇప్పుడు చూసారా ఎంత వానగా ఉందో. మీకు బ్యాక్ కెమెరా నుంచి చూపిస్తాను, ఒక్క నిమిషం ఆగండి. ఎంత వాన పడుతుందో చూడండి, అసలు పెద్ద వాన అన్నమాట, అసలు మామూలుగా లేదు. మార్నింగ్ అంతా ఎంత ఎండగా ఉందో, ఇప్పుడు చూడండి ఫుల్ వాన పడుతోంది. ఏం చేస్తున్నావు తల్లి? కాఫీ తాగుతున్నావా? చూసావా క్లైమేట్ ఎంత చల్లగా ఉందో, ఫుల్ పెద్ద వాన పడుతుంది అనమాట, చాలా వాన పడుతుంది. చెల్లి కూడా తాగుతుందేమో అడుగు అయితే.
ఉందా? అయితే మెట్ల మీద.
ఏమ్మా కాంప్లాన్ తాగుతున్నావుగా, కిందకి రమ్మంటుంది అక్క, వెళ్ళు ఒకసారి కిందకి వెళ్ళు. ఓకే వస్తుందమ్మా, టీవీ చూస్తున్నావా? సరే సరే ఓకే వెళ్ళు తల్లి, ఓకేనా? వెళ్ళి తాగేసిరా ముందు, అప్పుడు హ్యాపీగా ఉంటుంది. ఇంకా మా పిల్లలైతే టీవీ చూస్తున్నారనమాట. చిన్నదైతే ఏదో ఆడుకుంటుంది, వాన వస్తే చాలు వానలో ఆడుకోవాలంటుంది. నిన్న మా పెద్దమ్మ చేసింది ఆడతానమ్మా ఆడతానమ్మా నీ వాళ్ళు చిన్నది. ఇంకా మా పెద్దమ్మ అయితే కింద ఉందన్నమాట, టీవీ చూస్తుంది వాళ్ళ పెద్దమ్మ అక్క వాళ్ళతో కలిసి. సో అదండి బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంటుంది. ఫుల్ వీడియో మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూ ఉండండి. హాయ్ నాన్న, ఏంటి వాన ఇలా కురిపిస్తున్నారు?
ఏమో వాతావరణం.
సో నాన్న అయితే చెప్పాను కదా పాత పాటలు చూస్తారనమాట. ఇంకా నేనైతే ఇక్కడ వెదర్ని ఎంజాయ్ చేస్తున్నాను. ఒక్కొక్కసారి మనతో మనం గడిపేటప్పుడు కూడా భలే ఉంటుంది కదా అనిపిస్తుంది నాకు. ఏమంటారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
అంతే కదా, ఒక్కొక్కసారి మనతో మనం గడిపితే కూడా భలే ఉంటుందన్నమాట. అదే కాక నాకు ఇలా క్లైమేట్ చల్లగా ఉండి ఇలా బాల్కనీలో లేకపోతే టెర్రస్ మీద అలా SPEND చేయడం భలే ఇష్టం అండి నాకు. నాలాగా మీకు కూడా ఇష్టం ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, ఓకేనా? వర్షం అయితే బాగానే పడుతుంది, కానీ నాకైతే ఇంకా మా ఆయన గురించి ఆలోచన పట్టుకుంది. పాపం ఆయన ఇప్పుడు వానలో తడిసి వస్తారేమోనండి, ఫుల్ వాన పడుతుంది. ఈ వాన చూస్తుంటే దాదాపు ఒక 2 గంటలు దబ్బా దబ్బా కురిసేలా ఉంది. సో మా ఆయన అయితే తడిసిపోతారు. 2 డేస్ నుంచి తడుస్తూనే వస్తున్నారండి ఇంటికి. ఏంటో మరి తప్పదు కదా ఇంక వర్షాకాలము. రెయిన్ కోట్ పట్టుకెళ్ళినప్పుడేమో ఆ రోజు వాన రాదు, మార్నింగ్ అంతా ఎండగా ఉంది కదా ఇంకేం వాన వస్తుందిలే అనుకుంటే ఈరోజు అయితే వాన పడుతుందన్నమాట. పాప ఇంకా ఆయన తడిసి వస్తారేమో చూడాలి.
హాయ్ అండి, welcome back to my channel. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ వ్లాగ్ కంటిన్యూషన్ అనమాట. అంత వాన పడింది కదా నైట్, ఇప్పుడు చూడండి ఎండ ఎలా ఉందో. సో ఇంకా ఇదైతే కూడా ఈవినింగ్ స్టార్ట్ చేశాను వ్లాగ్. అంటే ఈవినింగ్ మళ్ళీ ఏమైనా వాన పడుతుందా ఏంటి అనుకున్నాను, లేదండి, మార్నింగ్ నుంచి కూడా ఎండగానే ఉందన్నమాట. ఇవాళ చూసారా, నిన్న వాన అయితే ఒక రకంగా ఉందన్నమాట. సో ఈ వానలకి బట్టలు అవి ఆరవు, ఎలా పడితే అలా ఉంటుంది. ఇల్లంతా కూడా అదొక రకమైన స్మెల్లా ఉంటుందన్నమాట. బట్ ఇంక ఇవాళ ఏంటంటే వాన అయితే లేదండి. నిన్న ఈవినింగ్ ఉన్న వాన అయితే ఇవాళ లేదనమాట. మార్నింగ్ నుంచి ఎండగానే ఉంది. ఇప్పుడు టైం 5 కావస్తుంది, అయినా ఎంత ఎండగా ఉందో మీకు చూపిస్తా. ఇటువైపు అయితే మాకు ఇప్పుడు ఎండ ఇటువైపు ఉండదు, అటువైపు ఉంటుంది. చూపిస్తాను చూడండి ఇప్పుడు ఎంత ఎండ ఉందో. చూసారా అండి ఎంత ఎండగా ఉందో. ఇంకా పిల్లలైతే ఆడుకోవడం కూడా మొదలు పెట్టారనమాట. చూసారా ఎంత ఎండగా ఉందో. అక్కడ రోడ్డు మీద కదా గట్టిగా మాట్లాడలేకపోయాను అనమాట. సో అది మాకు వీధి వెంప అవుతుంది. ఇక్కడ ఎంత ఎండగా ఉందో చూడండి. ఇప్పుడు టైం అయితే 5 కావస్తుంది, అయినా కూడా అంత ఎండగా ఉంది. సో పోనీలేండి, ఎండలే ఉండాలనిపిస్తుంది, లేదంటే అసలు క్లైమేట్ చల్లగా ఉండడంతో ఈ వానలకి ఏదో ఒక్కరోజు వాన పడితే బాగుంటుంది, మంచిగా చల్లగా కూల్గా. అలానే కంటిన్యూస్గా వానలు పడితే అమ్మ రోత పుడుతుంది అసలు. బట్టలు అవన్నీ ఆరవు, ఇల్లంతా స్మెల్. ఇంక ఇవాళ అయితే బాగుందండి. పైన కూడా బట్టలు ఆరేసాం, కొన్ని తెచ్చేసామన్నమాట. ఇంకా నేనైతే వ్లాగ్ ఏం షూట్ చేయలేదు అది, ఎందుకంటే ఇంకా వాన తగ్గిందంటే బట్టలన్నీ సరిగ్గా ఆరబెట్టుకోవడము, ఆరిన తెచ్చుకోవడం ఇంకా కొంచెం పని ఉంటుంది కదా. సో ఇంకా మార్నింగ్ నుంచి ఆ వర్క్లో ఉన్నాను అనమాట. సో అందుకని ఇప్పుడే వ్లాగ్ షూట్ చేస్తున్నాను. ఇది నిన్న ఈవినింగ్ వ్లాగ్కి కంటిన్యూషన్ వ్లాగ్ అండి, 2 డేస్ వ్లాగ్ అనమాట. సో వ్లాగ్ అయితే మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి, ఓకేనా?
ఇక్కడ మా పెద్దమ్మ అయితే పాలు స్టవ్ మీద పెట్టిందండి. సో కాఫీ కల్పిస్తానమ్మా అంటుంది. చాలా బాగా కలుపుతుంది కాఫీ. ఇంకో వాళ్ళ చెల్లికి కూడా కలుపుతుంది అనమాట, మా అమ్మగాడికి అండ్ మా సరగాడు. ఏం చేస్తున్నారు తల్లి?
పాలు కలుపుకుంటున్నాం.
నాకు కూడా కాఫీ కలుపుతున్నావా? సరే సరే. అయితే ఈ వానకు అల్లాడిపోయారనమాట పిల్లలైతే అసలు. ఇంక ఇవాళ కొంచెం ఫ్రీగా ఉందండి. సరే మా కాఫీ కలిపేస్తే తొందరగా మరి, ఓకేనా? పాలు కాగగానే. చూడండి మా పిల్లలు ఇంత చల్లగా ఉంటే వెళ్ళి ICE CREAM తెచ్చుకున్నారు. ఏం ఫ్లేవర్ అమ్మా అనేది?
Strawberry vanilla.
నిన్నటి వరకు వర్షాలు, ఇవాళ కొంచెం ఎండ రాగానే ICE CREAM. చెల్లిది నీదేంటమ్మో?
Chocobar.
సిగ్గు లేదు అసలు, ఇంత చల్లగా ఉంటే ICE CREAM ఎవరైనా తింటారా? తింటారా ఎవరైనా? ఇంకా పిల్లలు అయితే ICE CREAM అది తిన్నారు కదండి, ఇంకా అన్నం తినాలన్నమాట. ఇవాళ వచ్చేసి కాకరకాయ ఫ్రై అండి. సో 2 డేస్ వ్లాగ్ అయితే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. 2 డేస్ వ్లాగ్ అండి ఇది. సో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే నాలాగా వర్షంలో SPEND చేయాలని, అలా మనతో మనం SPEND చేసేటప్పుడు కూడా ఒక్కొక్కసారి బాగుంటుందని నాలాగా మీకు కూడా ఎవరికైనా అనిపిస్తే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, ఓకేనా? ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి. చాలా షార్ట్ అండ్ స్వీట్ వ్లాగ్ అనమాట. ఏమనుకోవద్దు, కొంచెం కుదరక వీడియో అయితే తీయలేదు ఈ వర్షాకాలం వల్ల, ఇంట్లో పనులు దానివల్ల. ఇంక ఇప్పటి నుంచి రెగ్యులర్గా వ్లాగ్స్ అయితే వస్తుంటాయి. మా బుడ్డిగాళ్ళు ఇద్దరు ప్రజెంట్ అయితే మొబైల్ చూస్తున్నారనమాట. సో ఈ వ్లాగ్ కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. ఈ వర్షాలకు ఏంటో జలుబుకి గొంతు గరగర అట్లా ఉందన్నమాట యాక్చువల్గా. సో ఇప్పుడు కొంచెం పర్వాలేదు. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు నేను చెప్పేది గుర్తుంది కదా, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టంగ్ టంగ్ అని కొట్టండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఇప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు, ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు స్టే ట్యూన్ టు వా వారు. Bye bye.